హాయ్, హలో, నమస్తే. Welcome to our channel D S P news. ప్రతి సమస్యపై మా పోరాటం D S P news. Doctor B R Ambedkar Konaseema జిల్లాలో వైఎస్ షర్మిల పార్టీని బలోపేతం చేయడమే ముఖ్య ఉద్దేశం అంటున్న షర్మిల నాయకులను, కార్యకర్తలను సమన్వయపరిచి రాబోయే రోజుల్లో కాంగ్రెస్ గెలుపు దిశగా పోరాడుతుందని షర్మిల తె- చంద్రబాబు, జగన్, పవన్ కళ్యాణ్ ముగ్గురు మోడీకి అనుకూలంగా ఉన్నారని, రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని షర్మిల తెలిపారు. రాష్ట్రాల పునర్విభజనలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రావాల్సిన రాయితీలను, ప్రత్యేక హోదా పూర్తి బాధ్యత కాంగ్రెస్ పార్టీ నెరవేరుస్తుందని వైఎస్ షర్మిల మీడియా సమావేశంలో తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా నేను రావటానికి ముఖ్య ఉద్దేశం ఈ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం. ఈ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ నాయకుల కార్యకర్తల పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, ముందు ముందు ఏ కార్యక్రమాలు చేపట్టాలి, ఏ మార్పులు చేయాలి, ఎలా ముందుకు వెళ్ళాలి అన్న విషయాలపై ఈ జిల్లాకు సంబంధించిన నాయకుల, కార్యకర్తల సూచనలు, అభిప్రాయాలు తీసుకొని వాళ్ళకి ఏమన్నా ఇబ్బందులు ఉంటే అవి కూడా విని వీటన్నిటిని పరిష్కరించడానికి ముందు కార్యాచరణ రూపొందించడానికే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలిగా నేను ఈరోజు ఇక్కడ ఈ జిల్లాకు రావటం జరిగింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేసుకోవాలి. ఈ అవసరం ఒక కాంగ్రెస్ పార్టీకే కాదు, ఆంధ్ర రాష్ట్రానికి కూడా ఉంది. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రం మేలు కోసం లేక విభజన హామీలు అమలు కోసం కృషి చేస్తున్న ఏకైక పార్టీ ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే. బీజేపీ మోడీ గారు గత పదకొండు సంవత్సరాలుగా అధికారంలో ఉండి కూడా విభజన హామీలలో ఏ ఒక్క హామీ అయినా ఈ రోజు వరకు ఆంధ్ర రాష్ట్ర ప్రజల చేతుల్లో పెట్టింది లేదు. ప్రత్యేక హోదా మొదలుకొని ఏ హామీ తీసుకున్నా దానికి తూట్లు పొడిచారు. ఆఖరికి పోలవరం ప్రాజెక్టు నలభై ఐదు మీటర్లలో కాదు, నలభై ఒక్క మీటర్ల నీటి నిల్వలోనే కడతారట. దాన్ని ఒక లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ చేస్తారట. కేవలం ఎనభై ఎనభై మూడు వేల కుటుంబాలకి are and are package మిగిలించుకోవడానికే ఈ కుట్ర. అలాగే రాజధాని విషయం తీసుకుంటే మనకు న్యూఢిల్లీని తలపించే రాజధాని కడతానని మోడీ గారు చెప్పారు. కానీ ఈ రోజు వరకు కూడా నిధులు ఎక్కడా ఇవ్వటం లేదు, అప్పులే ఇస్తున్నారు. ఉత్తరాంధ్రకి, రాయలసీమకి ఎకనామిక్ ప్యాకేజ్ అన్నారు, కడపలో స్టీల్ ఫ్యాక్టరీ అన్నారు, దుగరాజపట్నం పోర్ట్ అన్నారు. ఇలా ఒకటి కాదు రెండు కాదు ఎన్నో వాగ్దానాలు ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు ఈ రోజు వరకు కూడా ఒకటి కూడా పూర్తిగా అమలు చేయలేదు బీజేపీ పార్టీ మోడీ. అలాంటి మోడీ గారికి, అలాంటి కేడీ గారికి ఒకవైపు ఒకవైపు వైసీపీ గారు, వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు, ఇంకోవైపు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, అందరూ ఎవరు అధికారంలో ఉన్నా అధికారం అంతా మోడీ గారికి మోడీ గారికి పనికొచ్చేటట్టే వాడటం జరిగింది. ఇలాంటి సమయంలో ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే మోడీని ఎదిరించి, బీజేపీని ఎదిరించి నిలబడే సత్తా ఉన్న ఏకైక పార్టీ ఒక కాంగ్రెస్ పార్టీయే కాబట్టి ఈ పార్టీని బలోపేతం చేసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి, విభజన హామీలు సాధించాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ బలోపేతం చాలా అవసరం. ఆ దిశగానే ఈరోజు ఈ జిల్లాకి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలిగా నేను కూడా రావటం జరిగింది.